ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల వ్యాప్తంగా వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. దీంతో వాగులు, చెరువులకు జలకళ సంతరించుకోగా మండలంలోని శ్రీరాములపల్లి గ్రామంలో వర్షాలకు ఇళ్లలోకి నీరు చేరుతున్నాయి. శివారు ప్రాంతంలోని పంట పొలాలకు దగ్గరగా ఉన్న ఇళ్లలోకి నీరు చేరడంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. పంట పొలాల్లోని నీరు ఇళ్లలోకి వస్తూ ఉండటంతో గత రాత్రి నుండి ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉండగా ఆఫీసర్లకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదని, వచ్చి చూస్తూ పోతున్నారు తప్ప ఎలాంటి చర్యలు తీసుకోలేదని, దీంతో పదిహేను సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు వాపోతున్నారు.
తీసేవారు
ఇప్పటి డబ్బా డబ్బా బాగున్నది.
శ్రీరాములపల్లె గ్రామంలో
పెద్ద డబ్బా ఇప్పుడు.
చేరాల మొగిలి వాళ్ళ ఇంట్లో వాటరు ఈ విధంగా వచ్చినాయి. ప్రతి ఇయరు ఇలానే వస్తున్నాయి.
కాదు, ఇట్లా ఆయనే ప్రెస్ ఆయన ఆమెతో ఇట్లా నీళ్ళు ఇట్లా బయట చెప్పింది.
ఆ, పోసినట్టుగా ఫోటో దిగుతారు.
ప్లస్ ఏమున్నది, డైరెక్ట్ ఇంట్లోనే తీయబడుతుంది.
లైవ్ లైవ్ చేద్దాంరా.
లైవ్ ఇది.
తీసే వరకు ఇంట్లోకి ఎక్కువ వస్తాయి బిడ్డ నీళ్ళు, ఆ ఇంట్లోకి పోతున్నాయి.
నువ్వు ఇది పోతుందా నీళ్ళు? అటు పోతా, అటు పోయి దీపో.
అట్నుంచి ఫోటో దిగుతారు.
పోరా. వీడియోది
మెల్లగా పో.
చేరాల రాంబాబు
వీడియో నీకు ఇస్తా పట్టు, చేతి ఇస్తా పట్టు. ఏం కాదు, చేతి ఇయ్యాలా?
పద్మశాలి పెద్ద మనిషి.
ఆ డోర్ అంటారు, ఈ డోర్ అంటారా ఫస్ట్
ఆగు.
నువ్వు ఇద్దరు
అబ్బో, ఈడ రేకునా
రేపు ఉన్నది.
అటు అంటారు.
పోయి.
ఏంది అమ్మ గది గిత్త గింత చేసింది.
ఇట్లా పట్టుకున్నాను.
హలో, ఆఫీసర్ వస్తున్నట్టే. గత పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి వర్షాలు కొడుతున్నాయి. మేము ఇక్కడనే ఉంటాం, ఇక్కడనే నివసిస్తాం. ఈ వర్షాలు లేబట్టి మా ఇల్లులు కూలిపోయేటట్టున్నది. ఎవరు ఎవరు వచ్చినా పట్టించుకు చూస్తాను పోతాను, పట్టించుకునేటోళ్ళు ఎవరు లేరు. ఇల్లులు కూలిపోతాయి, ఇంట్లో ఇళ్ళకి వాటర్ వస్తున్నాయి. ఇల్లు మా ఇల్లు కూలేటట్టు ఉన్నది. ఇవాళ వర్షం కొడితే మొత్తం కూలేటట్టు ఉన్నది. పై అధికారాలు కొంచెం పట్టించుకోవాలని కోరుకుంటాము. ఎవరు వచ్చినా పట్టించుకుంటలేరు. మీ మీ దాకా చేరాలని.